Hi, hello, welcome to Maax TV. నేను మీ యాంకర్ సాయి. ఈరోజు టాపిక్ వచ్చేసి prasad behara arrest గురించి. అసలు ప్రసాద్ బెహరాని ఎందుకు అరెస్ట్ చేశారు? ప్రసాద్ బెహరాని అరెస్ట్ చేసి న్యాయమా అన్యాయమా? ఆ అమ్మాయి ఎవరైతే ప్రసాద్ బెహరా మీద కేసు పెట్టిందో ఆ అమ్మాయి చాలా రోజుల తర్వాత ఇప్పుడే ఎందుకు కేసు పెట్టింది? ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు ఇంకో విషయం ఏంటంటే మా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ఇలా అయితే ఎలా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు మంచి రీచ్ వచ్చేది, మేము ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. prasad behara arrest. ఇక్కడ మేము ఫస్ట్ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రసాద్ బెహరాకు సపోర్ట్ కాదు, ఇక్కడ కేసు పెట్టిన అమ్మాయికి అయితే సపోర్ట్ కాదు, ఈక్వల్గా అయితే మాట్లాడుతున్నాము. కొంతమంది ఏమంటున్నారంటే బ్రో మీరు అక్కడ సైడ్ సపోర్ట్ చేసి ఇక్కడ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు అంటే అలా అయితే ఏం లేదు, మేము ఈక్వల్గానే మాట్లాడుతున్నాం. ఎవరి సైడ్ అయితే ఇంత తప్పు ఉంది, ఒకవేళ వీళ్ళ సైడ్ తప్పు లేదనుకో యాజ్ it ఈస్గా వీళ్ళ సైడే కదా మాట్లాడేది. ఇప్పుడైతే ఈక్వల్గా అయితే మాట్లాడుతున్నాము. ఇప్పుడు prasad behara arrest గురించి, అసలు prasad behara లైఫ్ స్టైల్ గురించి తెలుసుకుంటే prasad behara అయితే చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా కష్టపడి అసలు ఇండస్ట్రీలో ఒక పేరు అయితే క్రియేట్ చేసుకుందాం, మంచి పేరు అయితే క్రియేట్ చేసుకుందామని ఆయన అయితే ఇండస్ట్రీలోకి దిగాడు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి వెబ్ సిరీస్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ the best అంటే ఇప్పుడు వ్యూవర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించి అలాంటి కంటెంట్స్ రాసి జనాలకైతే అందించాడు. అయితే ఈయన వెబ్ సిరీస్ చేస్తుంటే ఇతనే రైటర్గా, ఇతనే డైరెక్టర్గా, ఇతనే మెయిన్ రోల్ కీ ప్లే చేసుడు, ఇతనే హీరోగా చేసి జనాల గుండెల్లో అయితే నిలిచిపోయాడు. ఇట్లా తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా చాలా మంచి కంటెంట్లు అందించి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే పొందాడు. ఈ వెబ్ సిరీస్ కాకుండా మంచి మంచి మూవీస్ చేద్దామని మూవీ ఆపర్చునిటీ వెబ్ సిరీస్ తర్వాత వస్తే అసలు కామెడీ కుర్రాలతోటి వేరే లెవెల్ హిట్ అయితే ఇచ్చాడు. మంచి హీరోలు అయితే ప్లే చేసి మూవీస్లో కూడా మంచి ఒక పేజ్ని అయితే క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడిప్పుడే ఆయనకు మంచి మంచి మూవీస్ ఆపర్చునిటీ వస్తున్నాయి. సక్సెస్ అవుతున్న టైంలో ఆయన మీద అయితే ఒక కేసు అయితే ఫైల్ అయింది. అది కూడా ఒక అమ్మాయి కేసు పెట్టింది. ఆ అమ్మాయి ఎందుకు కేసు పెట్టిందంటే ఇతను షూటింగ్ వెబ్ ఏదైతే వాళ్ళు ఒక వెబ్ సిరీస్ చేస్తున్నారు, ఆ వెబ్ సిరీస్లో ఆ షూటింగ్ లొకేషన్లో ఇతనంట ఎవరైతే ప్రసాద్ బెహరా ఉంటాడో ఆమెను కొంచెము బ్యాడ్గా అలానే మిస్బిహేవ్ చేసుడు, ఆమెతోటి ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేసుడు, ఇలా కొన్ని రీజన్స్ చెప్పి ఆమె పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టింది. ఇక్కడ మీరు అందరూ ఒక పాయింట్ ఆలోచించాలి. అసలు prasad behara కానీ ఇప్పుడు prasad behara గురించి పక్కకు పెడితే ఎవరన్నా అబ్బాయి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేసుడు కానీ అలా చేస్తే ఏ అమ్మాయి నచ్చుతుంది? అది నచ్చగదు. అసలు టచ్ చేసుడు కూడా టచ్ చేయనిదే, ప్రైవేట్ పార్ట్ టచ్ చేసుడు కూడా టచ్ చేయనిది. అలాంటి అమ్మాయి ప్రైవేట్ పార్ట్ టచ్ చేసింది అది ఇదని ఏదో కొన్ని సిల్లీ రీజన్స్ చెప్పి. ఇంకోటి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది జరిగి ఇంచుమించు ఒక 3 months are 2-3 months పైనే జరిగింది షూటింగు. దాని తర్వాత ఈమె అయితే కేసు పెట్టింది. ఓకే, ఈమె అప్పుడే కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యింది అనుకో, ఆమెకు ఇష్టం లేదనుకో, మరి అప్పుడే కేసు పెట్టవచ్చు కదా, అప్పుడే కొంచెం కంప్లైంట్ చేయొచ్చు కదా, ఎవరైతే హై పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు కదా. మరి 3-4 మంత్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది అంటే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, ఇది నిజమో కాదో నాకైతే తెలియదు, నేను చెప్తున్నా. చాలామంది ఏమంటున్నారంటే వీళ్ళిద్దరి మధ్యలో ఒకవేళ అలా జరిగి అలా మిస్బిహేవ్ చేస్తే వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం అమౌంట్ విషయం వచ్చి ప్రసాద్ బెహరా ఇంత అమౌంట్ ఇవ్వకపోవడంతో ఈ అమ్మాయి అయితే కేసు ఫైల్ అయింది, ఇక మొత్తం కేసు ముద్రిపోయిన తర్వాతనే ఈ అమ్మాయి కేసు పెట్టిందని చాలామంది అయితే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. ఇంకోటి ఇక్కడ ఈ ప్రసాద్ బెహరా మీద మంచి ఫేమ్లో ఉన్నాడు, అలానే మంచి మంచి మూవీస్ ఆపర్చునిటీ వస్తున్నాయి, ఇలా వాళ్ళని చూసుకొని టార్గెట్ చేస్తున్నారు అని చాలా న్యూస్ అయితే వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా జానీ మాస్టర్, హర్ష సాయి చాలా మంది మీద అయితే ఇలా వీళ్ళు మంచి ఫేమ్లో ఉన్నారు, చాలా మంది మీద అయితే కేసు ఫైల్ చేసారు వీళ్ళు. ఎందుకంటే నన్ను ఇలా ఇలా కించపరిచిండు, ఇలా ప్రైవేట్ పార్ట్స్ ఓ చాలా కేసు అయితే పెట్టారు. అవి నిజాలే కూడా, ఎందుకంటే వాళ్ళు తప్పు చేయలేరు కాబట్టి వీళ్ళ అమ్మాయిలు అంటే ఫేమ్లో ఉన్న వాళ్ళని అందరినీ ఇలా చెయ్యాలి, ఇలా టార్గెట్ పెట్టుకుందామని ఒక గ్రూప్ అయితే అమ్మాయిల గ్రూప్ అయితే దిగింది. ఇలా అమ్మాయిలు ఇలా అందరు కలిసి చేస్తున్నారు అని కొన్ని టాక్స్ అయితే వినబడుతున్నాయి. దీని గురించి ఏమనుకుంటారో కింద మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ఇది నిజమా అబద్ధమా అనేది. అయితే ఈ ప్రసాద్ బెహరా గురించి వస్తే అసలు ఇతను తప్పు చేయలేడని కొన్ని మీడియాస్ అయితే అంటున్నాయి, ఇంకో కొన్ని మీడియాస్ అయితే ఇతను తప్పు చేసి ఉంటాడు అంటే సరే, ఒకవేళ ఇతను తప్పే చేసిండు అనుకో, ఈయన వందల పైగా షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ చేసిండు, అప్పటి కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, అప్పటి నుంచి ఏంది ఇప్పుడు చేసేది ఏం అవసరం? అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర రూల్స్ కానీ అసలు సిస్టము అసలు బాగాలేదని మనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు వింటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీద కేసు పెట్టిందనుకో, అసలు తప్పుడు కేసు పెట్టిందనుకో, అమ్మాయి పేరు బయటికి రానియారు, అమ్మాయి ఎవరో కూడా పోలీసులు చెప్పరు, ఈ అబ్బాయినే నిందదీస్తారు, అసలు తప్పు లేకుండా కూడా ఈ అబ్బాయినే నిందదీస్తారు. సపోజ్ ఒకవేళ ఒక అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయి మీద కేసు పెట్టిందనుకో, అమ్మాయి ఎవరో చూపెట్టరు, అసలు అమ్మాయిని బయటికి కూడా రానియరు, అమ్మాయి పేరు కూడా చెప్పరు. అంటే ఇక్కడ అబ్బాయిలకు ఎగనెస్ట్గా చేస్తుర్రా, అంటే అమ్మాయిలకు సపోర్ట్ చేసుకుంటే అమ్మాయి తప్పు చేసినా చేయకుండా అమ్మాయి వైపు సపోర్టా, అమ్మాయిని బయటికి రానియరా అని చాలా న్యూస్లు. ఎందుకంటే ఇప్పుడు గతంలో జానీ మాస్టర్ది కాబట్టి, హర్ష సాయిది అంటే కొంచెం బయటికి వచ్చింది, ఎందుకంటే అమ్మాయి ప్రిలీజ్ ఈవెంట్లో కొంచెం మాట్లాడింది కాబట్టి అమ్మాయి బయటకు వచ్చింది. ఇప్పుడు చాలా కేసులు అయితే అమ్మాయిలు బయటికి అసలు రారు. ఇప్పుడు ఇక్కడ ప్రసాద్ బెహరా విషయానికి వస్తే అమ్మాయి బెనిఫిటే, ఎందుకంటే ఇప్పుడు ప్రసాద్ బెహరా ఒకవేళ తప్పు చేశాడు అనుకో, అమ్మాయిని బయటికి రానియరు, అమ్మాయి అసలు ఏముండదు, అసలు అమ్మాయి పేరు కూడా బయటికి తీయరు, అమ్మాయి బెనిఫిటే. ఒకవేళ ప్రసాద్ బెహరా తప్పు చేసిండు అనుకో, అమ్మాయి కూడా ప్రసాద్ బెహరా తప్పు చేసినా తప్పు చేయకుండా అమ్మాయి అయితే బెనిఫిట్, అమ్మాయి పేరు అయితే బయటికి రానియ్యరు. ఇది మన దగ్గర ఉన్న సిస్టమ్, మన దగ్గర ఉన్న సొసైటీ ఇలా ఉంది. అసలు అబ్బాయిలకు ఎగెనెస్ట్గా ఏందేమో అసలు అర్థం కాదు. ఈ సిస్టమ్ మారాలి ఫస్ట్. మంచి మంచి సక్సెస్ అవుతున్న టైంలో ప్రసాద్ బెహరాను ఈ అమ్మాయి అయితే ఇలా కేసు ఫైల్ చేసి ప్రసాద్ బెహరా, ఇప్పుడు ప్రసాద్ బెహరాకి ఏంటంటే కొంచెం ఫేమ్ తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు కూడా ఒకటి ఆలోచించాలి, అసలు నిజ నిజాలు ఏంటి, అసలు ప్రసాద్ బెహరా తప్పు చేసిందా చేయలేదా, పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అప్పుడే ప్రసాద్ బెహరాను కానీ తిట్టుకోకుండా, నేను చెప్తున్నది అంతే, ఇట్లనే మనకు నిజాలు తెలియంది, మనకు అసలు మ్యాటర్ ఏందో తెలియంది తిట్టుకోవడము నిజంగా తప్పే. మీరు కూడా ఒకసారి కొన్ని నిజాలు తెలుసుకొని అప్పుడు తిట్టుకుంటే ఓకే, అరే తప్పు చేసిండు ఇలాంటోడా అని అప్పుడు మనకే అనిపిస్తుంది. ఏం తెలియంది తిట్టుకుంటే అది వేస్ట్. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి ప్రసాద్ బెహరా మీద కేసు పెట్టింది, అమ్మాయి పేరు ఇంకా రివీల్ చేయలేరు, అసలు ఏ మీడియాలో కూడా చెప్తలేరు. అమ్మాయి వచ్చి ప్రసాద్ బెహరా మీద కేసు పెట్టింది, 14th ఏమో I think 14th case పెట్టింది.
నెక్స్ట్ డే 15th ఆ ప్రసాద్ బెహరాను అరెస్ట్ చేశారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, అంటే అసలు అతని గురించి ఏం అడగలేదు, ప్రసాద్ బెహరా తప్పు చేశాడా లేదా అని చెప్పి డైరెక్ట్ ఇంటికి పోయి అతన్ని అయితే అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్ అంటే జైల్లో అయితే పెట్టేశారు. ఒక అబ్బాయి తప్పు చేసిందా లేదా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత, ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేయడం ఒక లెక్క. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇప్పుడు అతన్ని జైల్లో పెట్టి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇది తప్పని నా అభిప్రాయం. మీరేమనుకున్నారు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సపోజ్ ఇదే విషయం ఒక అమ్మాయికి జరిగింది అనుకో, ఏదైతే ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి కేసు పెట్టింది అనుకో, ఇందాక కూడా చెప్పినా కదా, ఇది ఇంకోటి. ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి కేసు పెట్టింది అనుకో, అమ్మాయి కొంచెము కొన్ని నెలలైనా అరెస్ట్ చెయ్యరు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేస్తూ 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 అలానే టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అదే అబ్బాయి సరికి వచ్చేసరికి ఏం లేదు, డైరెక్ట్ అరెస్ట్ చేసుడు. ఎందుకంటే అబ్బాయిలు కాబట్టేనా. అసలు అమ్మాయిలకు ఫ్రీడమ్ లేదు ఫ్రీడమ్ లేదు అంటున్నారు, కానీ ఇక్కడ అబ్బాయిలకు ఫ్రీడమ్ లేదు మెయిన్గా చెప్పాలంటే. ఓకే, ఈ కేసు ఎంతవరకు అవుతుందో. ఆమె అయితే కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ అయితే పెట్టింది. ఏంటంటే అతను నన్ను షూటింగ్ లొకేషన్లో ప్రైవేట్ పార్ట్ టచ్ చేసి నన్ను ఇట్లా మొత్తం ఇన్సల్ట్ చేసి అక్కడ షూటింగ్ లొకేషన్లో ఇలా కించపరచు మాట్లాడు, బ్యాడ్ వర్డ్స్ మాట్లాడు, ఇలా చేశాడు అని అమ్మాయి అయితే స్ట్రాంగ్ అయితే కేసు పెట్టింది. ఈ ప్రసాద్ బెహరా కూడా మస్తు చెప్పింది పోలీసులకు, నేను చేయలేను సార్, ఆ అమ్మాయికి నాకు ఏం సంబంధం లేదు, అమ్మాయి ఇట్లా అమౌంట్ కోసము ఇలా చేస్తుంది అని ప్రసాద్ బెహరా పోలీసులకు చెప్పినా కూడా వినకుండా కూడా తను కోర్టులో అయితే అప్పచెప్పి ఇలా అయితే చేశారు. చూద్దాం, ఈవెన్ 2 డేస్లో ప్రసాద్ బెహరాకు బెయిల్ వస్తుందని కూడా అంటున్నారు. చూడాలి, ప్రసాద్ బెహరా తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత అసలు ఏం చెప్తాడు ఆయన, నిజానిజాలు బయటికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. అసలు అక్కడ తప్పు ఉందా ఇక్కడ తప్పు ఉందా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే ఇలా టాలీవుడ్ వాళ్ళకే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. ఎవరైతే ఫేమ్లో ఉన్నారో ఈ అమ్మాయిలు వాళ్ళని చూసుకొని టార్గెట్ చేసుకొని అమౌంట్ కోసం ఇలా చేస్తున్నారని నా అభిప్రాయం అయితే నేను చెప్పిన. ఒకసారి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రసాద్ బెహరా మంచి మంచి వెబ్ సిరీస్ చేస్తున్నాడు కదా, మూవీస్లో కూడా వెళ్తున్నాడు. ఇలా తప్పు చేశాడంటే మీరు నమ్ముతారా? ఒకవేళ నమ్మినా కూడా మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకైతే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా ఛానల్ని లైక్ చేసుకోండి.